सिंदूर से ही अब नारी का जवाब होगा।
అందరికీ నమస్కారం. గత నెల ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన కశ్మీర్ పహల్గామ్లో ఇరవై ఏడు మంది హిందూ సోదరులను అతి కిరాతకంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్చి చంపిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి ప్రతీకారంగా ఎదురుదాడి చేస్తూ మన భారతదేశ సైనికులు పాకిస్తాన్లోని అనేకమైన ఉగ్రవాదుల స్థార స్థావరాలని నేలమట్టం చేశారు. అలాగే అనేకమైన ప్రదేశాల్లో కూడా దాడులు జరిపి పాకిస్తాన్ని కోలుకోలేని స్థితికి తీసుకురావడం జరిగింది. త్రివిధ దళాల సంఘీభావం తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు మన హైదరాబాద్లోని పదిహేడవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుండి ట్యాంక్ బండ్ ఆర్మీ ట్యాంక్ వరకు నేను సైతం దేశం కోసం అంటూ తిరంగా యాత్రను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో పెద్దవాళ్ళు, మహిళలు, ఇంజనీర్లు, డాక్టర్లు, తర్వాత టీచర్లు, అన్ని ఆర్గనైజేషన్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన సైనికులపైన మనకున్న గౌరవాన్ని చాటుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్, జై భారత్.
వందే మాతరం.